U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా మాస ఫలితాల ద్వారా మనందరికీ సుపరిచితులు. చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉంటారు Shiva Prasad గురువు గారు. ఈ మాసానికి, భాద్రపద మాసానికి సంబంధించి విశిష్టత ఏమిటి, ఇందులో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటి, మనం ఎలా చేసుకోవాలి పండుగల్ని, దాని యొక్క ప్రాధాన్యత, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు చేయబోయే ఈ వీడియోస్లో మీరు చూస్తారు. తప్పకుండా ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. గురువుగారి దగ్గర జాతకాలకు సంబంధించి కానీ, వాస్తుకు సంబంధించి కానీ మీరు ఏదైనా కనుక్కోవాలి అనుకున్నా, చూపించుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. గురువుగారు అందుబాటులోకి వస్తారు. మీ జాతకాలని ఖచ్చితంగా చూసి మీరు ఏ ఏ రెమెడీస్ చేసుకోవాలి ఏమిటి అనేది గోప్యంగా ఉంచి మీకే చెప్పడం జరుగుతుంది. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, గణపతి పూజ ప్రథమంగా చేసుకోవాలి అనేది వివరించారు గత వీడియోలో. ఇక ఈ వీడియోలో మీరు గణపతిని అసలు మనం ఇంట్లో ఆరాధించుకోవాలి అనుకుంటే మట్టి గణపతిని పెట్టుకోవాలి అని అందరూ చెప్తున్నారు. అసలు ఎంత సైజు ఉండాలంటారు? ఎంత పెద్ద పెద్దవి కూడా పెట్టుకోవచ్చా? అసలు ఎంత సైజు ఇంట్లో పెట్టుకోవాలి? అలాగే బయట చాలా పెద్ద అరవై అడుగులు, డెబ్బై అడుగులు, వంద అడుగులు అలా పెంచుకుంటూ పోతున్నారు. అసలు ఎంత పెట్టాలంటారు బయట ఆరాధించే వాటికి చెప్పండి.
అమ్మా, ఇప్పుడు సైజు ఎంత అనేటువంటిది అడుగుతున్నారు, ఎంత సైజులో పెట్టుకోవాలి అని.
ఉమ్.
ఇంట్లో వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారము ఏదో తెచ్చుకుంటారు, పెట్టుకుంటారు.
ఉమ్.
ఈ తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు కాబట్టి మామూలుగా దానికి నిజానికి సైజు ఇంతలోనే చేసుకోవాలి, ఇంతలోనే ఉండాలి అనేటువంటి నియమము ఏమీ లేదు.
ఉమ్.
ఎందుకు? ఈ తొమ్మిది రోజులు పూజ చేసేటువంటి విధానము కాబట్టి ఎవరి శక్తి అనుసారం వాళ్ళు తెచ్చుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ సైజు ఎంత పెద్దది అనేటువంటి దానికంటే కూడా మన చిత్తశుద్ధి ఎంత అనేటువంటిది ఆలోచన చేయాల్సిన పని ఉంటుంది.
ఉమ్.
మట్టి గణపతి అనడములో ఏమిటి అంటే, ఇవాల్టి రోజున జనాభా విపరీతముగా పెరిగిపోతూ ఉండేటువంటి పద్ధతులలో మట్టిలో ప్రాణముంది అనేటువంటిది ఒకటి.
ఉమ్.
రెండవది, నీళ్ళల్లోకి వెయ్యంగానే మట్టిది త్వరగా కరుగుతుంది,
అవును.
త్వరగా ఈజీగా కరిగిపోతుంది.
ఉమ్.
మిగతా కొన్ని ఏవేవో అవి ఇవి కలిపి రంగులు అన్నీ అవి ఇవి వేసేటువంటివి అందాన్ని ఇస్తాయి, కానీ త్వరగా కరగటం అనేటువంటి దాని వలన కొంత సమయం తీసుకునేటువంటి వ్యవధి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే మనము అందాన్ని చూస్తున్నాం. మన ఇంట్లో చాలా బాగుంది గణపతి, అందంగా ఉన్నాడు, రంగురంగులుగా బాగుంది అనేటువంటి భావనతో అనుకుంటున్నారంతా.
హ్మ్. హ్మ్.
కానీ మట్టి గణపతిలో కూడా ప్రాధాన్యత, అందము ఉంటుంది గాక.
హ్మ్.
మీకు ఉదాహరణకు దేవాలయములో ఉండేటువంటి విగ్రహాలు అన్నీ కూడా కృష్ణశిలలతో నలుపువే చేస్తారు.
హ్మ్.
ఎంత అందంగా ఉంటాయి.
అవును.
మరి వాటికి కలర్లు వెయ్యముగా.
హ్మ్.
గోపురాలకు అందు కలర్లు వేసుంటారు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అందుకనే గోపురాలకు కూడా ఎప్పుడు కూడా పూర్వము రాతి కట్టడమైనటువంటి దేవాలయాలకు ఆగమశాస్త్ర ప్రకారముగా రంగులు అవి వెయ్యరు,
హ్మ్.
వెయ్యకూడదు కూడా.
హ్మ్.
అయితే ఇప్పుడు కాలానుగుణంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్వి అవి ఇవి కొంచెం పెద్ద ఎత్తున అందము కోసము చేస్తున్నారు.
చేస్తున్నారు. హ్మ్.
సరే, వాళ్ళ కళ కళలతో ఎంతో కళతో చేసేటువంటి దాన్ని మనము తప్పుపట్టడానికి లేదు.
హ్మ్.
సరే, చేసుకుంటున్నారు, చేస్తూ దానిని మళ్ళీ మనము నిమజ్జనం చేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
అవును.
దీనికి సైజు ఎంత అనేటువంటిది లేదు.
హ్మ్.
ఒకవేళ నిత్యము ఆరాధించేటువంటి విధానానికి గణపతిని మనం ఎంత మాత్రం ఇంట్లో పెట్టుకోవాలి గురువుగారు అని ప్రశ్న వచ్చినప్పుడు చాలా చిన్నది, ఇంత చిన్న సైజులో పెట్టుకుంటే చాలా విపరీతమైనటువంటి మనకు యోగాన్ని కలగజేస్తాడు గణపతి.
హ్మ్. హ్మ్. అంటే గురుగారు మామూలుగా ఈ నవరాత్రుల్లో కాకుండా మామూలుగా ఇంట్లో కూడా అసలు గణపతిని పెట్టుకోవచ్చంటారా?
లక్షణంగా పెట్టుకోవచ్చు, రాగిది పెట్టుకోవచ్చు, పంచలోహాలది పెట్టుకోవచ్చును, వెండిది పెట్టుకోకూడదు.
అవునా? ఓకే. వెండిది పెట్టుకోవచ్చా? ఓకే.
వెండిది అనేటప్పటికీ ఏమవుతుందంటే రజితము రజోగుణము, వెండి వెళ్ళగోరుతుంది, రాగి రాగోరుతుంది అని సామెత.
హుహుహు. హుహు.
వెండిది పెట్టుకున్నాము అంటే కనీసము వెండిదానికి ఏదో ఒకటి కాస్త బంగారు అనేటువంటిది పూత ఉండాలి.
హుహు.
బంగారం పూత లేకుండా వెండిది ఉంటే వెండి పని చేయదు.
హ్మ్.
అందువల్ల వెండిది ఉండకూడదు.
హ్మ్.
మామూలుగా పంచలోహాలది ఉండవచ్చును, రాగిది ఉండవచ్చును, ఇత్తడిది పెట్టుకోవచ్చును, ఇవి పెట్టుకోవచ్చు ఆరాధన కోసం.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా, ఆ విగ్రహము కింద లోపలంతా కూడా కాస్త డొల్లలాగా ఉండేది ఉండకూడదు, పూర్ణత్వం ఉండేది ఉండాలి ఎక్కడా కూడా.
హ్మ్. పూర్ణత్వం ఉండాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి చాలా యోగవంతమైనటువంటివి ఇస్తాయి.
హుహు.
ఉంటూ ఉండొచ్చును, ఇంట్లో పెట్టుకోవచ్చు నిరంతరము.
ఓకే.
కానీ ఇక్కడ తొమ్మిది రోజుల పాటు మనము పూజ చేసి అర్చన చేసి చేస్తూ ఉండేటువంటి వినాయకుణ్ణి, పూజ చేసినటువంటి వినాయకుణ్ణి మాత్రం మనం తొమ్మిదో రోజు, ఐదో రోజు, మూడో రోజు మనం నిమజ్జనం చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ పూజ చేసుకునేటువంటి వాళ్లకు సత్ఫలితాలు, శీఘ్ర ఫలితాలు రావాలి అని అన్నప్పుడు అనేక రకాల పత్రితో చేస్తారు.
హ్మ్. అవును.
వీటన్నిటికంటే కూడా యోగవంతమైనటువంటిది, మనకు శీఘ్ర ఫలితాలు గణపతి ఇచ్చేటువంటిది, గణపతికి అతి ప్రీతికరమైనటువంటిది ఏమిటి అంటే
హ్మ్.
గరక, దూర్వా అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
గణప దానికి దాని యొక్క ఇది ఏమిటి అంటే, మనం ఎందుకు విఘ్నాలు జరుగుతూ ఉంటాయి అంటే ఇక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గరకతో ఎప్పుడైతే గణపతిని మనము ఆరాధన చేస్తామో
హ్మ్.
ప్రీతికరము, చాలా ప్రీతి చెంది మనకు శీఘ్రముగా మనకుండేటువంటి ఇబ్బందులు తొలగిస్తాడు అని దాని అర్థం.
ఓకే.
ఎందుకు అంటే చెప్తాను మీకు. గరక పుట్టుకలో ఏముంటుంది అంటే,
హ్మ్.
ఇలా ఒక చోట గరక పుట్టి ఇలా పైకి వచ్చి మళ్ళీ ముందుకు పోయి వెంటనే ఇంకో చోట వేర్లుండి మళ్ళీ వేర్లుండి మళ్ళీ వేర్లుండి ఇలా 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 భూమి మీద పాకుతూ పోతుంటుంది గరక.
ఓకే. హ్మ్. హ్మ్.
గరక యొక్క లక్షణం అది.
హ్మ్.
పొడవుగా పెరిగింది అంటే దర్భ.
హ్మ్.
గరకకు దర్భకు ఇవి నిత్య పవిత్రం,
హ్మ్.
వీటికి వేరే ఇది ఏమీ ఉండదు.
హ్మ్.
శివుడి యొక్క అనుగ్రహము గరకకు ఉన్నది.
హ్మ్.
పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా గరకకిచ్చినాడు.
హుహు. హ్మ్.
ఆ గరక ఇలా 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 అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెరుగుతూ వస్తూ ఉంది అంటే, మనం ఒక పని కావాలి అనుకున్నప్పుడు దానికి ఇంకొకటి ముడిపడి ఉంటుంది ఎప్పుడూ కూడా.
హ్మ్. హ్మ్.
మానవ జీవితం ఎక్కడైనా చూసుకోండి, నాకు ఈ పని అయింది అంటే నేను దీనికి ఇంకోటి చేసుకోవచ్చు అనేటువంటిది ఉంటుంది లింకు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందువలన ఇలా ఆ దర్భతో ఎప్పుడైతే చేస్తామో ఇలా శాఖోపశాఖలుగా పెరుగుతూ ఇలా దా అంచెలంచెలుగా పెరుగుతూ ఉండేటువంటి మనకు పనులు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి జరగటానికి, తర్వాత మన జ్ఞానము పెరగటానికి, మన బుద్ధి కుశలతకు, అది సిద్ధించటానికి, మన కోరికలు సిద్ధించటానికి.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే బుద్ధి సిద్ధి ఇద్దరూ కూడా గణపతికి భార్యలుగా.
బ హ్మ్. భార్యలు. అవును. హ్మ్.
అందుకనే ఇవి అవన్నీ కూడా మన జ్ఞానాన్ని పెంపొందించడానికి గణపతి చాలా ముఖ్యం.
హ్మ్.
అందుకు ఆ గరకతో ఎప్పుడైతే మనం ఎక్కువగా చేస్తామో, గణపతికి ఆరాధిస్తామో, దూర్వా అంటాం గణ దాన్ని, ఈ మన గరకను.
హ్మ్. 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 హ్మ్.
అందుకని గరకతో ఎప్పుడైతే వినాయకుణ్ణి ఆరాధిస్తామో ఖచ్చితముగా శీఘ్ర ఫలితాలు ఇస్తాడు. తృప్తి చెంది ఏది చేస్తే తృప్తి చెందుతాడో దాన్ని చేయాలి.
అవును. చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మీరందరూ కూడా ఎలా పూజిస్తున్నారు, ఎంత సైజులో మీరు దేవుణ్ణి పెట్టుకుంటున్నారు ఇంట్లో అనేది ఒకసారి ఆలోచిస్తూ అసలు ఏ విధంగా ఉండాలి విగ్రహం ఒకవేళ ఇంట్లో పెట్టుకుంటే అనేది కూడా చాలా చక్కగా వివరించారు. దేంతో పూజించాలి అనేది కూడా చాలా చక్కగా వివరించారు. ఈ పండుగని చాలా శుభప్రదం చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వీడియోస్ని అందరి ఇళ్ళకి చేరాలి అంటే లైక్ చేసి షేర్ చేయండి. గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో నైవేద్యం ఎలా పెట్టాలి, అలాగే ఆ రోజు మనం పాటించాల్సిన నియమాలు ఏమిటి, ముఖ్యంగా పండగ నాడు మనం ఏ విధంగా ఉండాలి, ఎలా పూజించుకోవాలి, పూజా విధానం ఏమిటి తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.